హలో అండి, welcome to our channel Indu'sWorld. Chicken చాలా వెరైటీస్లో చేస్తూ ఉంటాం కదా. రెగ్యులర్గా నేను ఒక మాట వింటూ ఉంటాను, చికెన్లో అసలు టమాటా వేస్తారా, టమాటా వేస్తే అసలు బాగోదు అని. అలా అసలు కానే కాదండి. చికెన్లో టమాటా వేసి పులుసు పెడితే పర్ఫెక్ట్గా సూపర్గా ఉంటుంది. సో తెలియని వాళ్ళైతే డెఫినెట్గా ఈ మెథడ్ ట్రై చేయండి. ఈ ప్రాసెస్ చాలా ఈజీ, చాలా టేస్టీ అండ్ మసాలాలు కూడా చాలా తక్కువ యూస్ చేస్తాను. డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ముందు కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొన్ని బగారా సామాన్లు వేస్తున్నాను. ఒక బిర్యానీ ఆకు, నాలుగు లవంగాలు, మూడు యాలకులు, చిన్న చెక్క ముక్క, ఒక స్టార్, కాస్త జీలకర్ర వేశాను. కావాలంటే కొంచెం షాజీరా కూడా వేసుకోవచ్చు, ఆ ఫ్లేవర్ కూడా బాగానే ఉంటుంది. సో మసాలాలన్నీ చక్కగా ఒకసారి కలిపేసుకోండి. కొంతమంది ఆయిల్ హీట్ అయిన వెంటనే టక్కన వేసేస్తారు. బాగా హీట్ మీద మసాలాలు వేస్తే మాడిపోయి ఆ ఫ్లేవర్ వల్ల చికెన్ అంతా డిస్టర్బ్ అవుతుంది. సో చూసుకొని వేసుకోండి. శుభ్రం చేసుకున్న చికెన్ పీసెస్ ఇందులో వేసుకొని చక్కగా ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు కాస్త ఇది వన్ ఆర్ టూ మినిట్స్ దీన్ని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాతకి ఇందులోనే ఫ్రెష్గా దంచి వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు స్పూన్లు వేస్తున్నాను. సో అది కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్లేవర్ ఆ పీసెస్ మొత్తానికి పట్టేలాగా బాగా కలిపేసుకోండి. సో అది ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకున్న తర్వాతకి ఇప్పుడు అసలైన ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా నేను ఇవన్నీ వేస్తాను. బట్ అది లాస్ట్లో నేను ఏం వేసానో కూడా తెలియదు, అలా ఉంటుంది మనకి చూడండి. సో ఎంత కావాలో క్వాంటిటీ బట్టి మీరు కట్ చేసుకుంటారు కదా, అవన్నీ వేసేసుకోండి. ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా. అలాగే ఇప్పుడే నేను కారము, పసుపు, ఉప్పు అన్నీ వేసేస్తున్నాను. కారం మీరు ఎంత తింటారో దాన్ని బట్టి వేసేసుకోండి. అన్నీ వేసుకొని పీసెస్ మొత్తాన్ని చక్కగా ఒకసారి కలిపేసుకోండి. ఆయిల్లో ఇవన్నీ చక్కగా ఫ్రై అయిపోయి మంచి గ్రేవీ అనేది మనకి రెడీ అయిపోతుంది. ఇందులో మనం ఎలాంటి కాజు పేస్ట్ కానీ కొబ్బరి గసాలా కానీ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. పర్ఫెక్ట్గా ఉండే గ్రేవీ మీకు చూపిస్తాను చూడండి. సో ఏం చేస్తారంటే ఇది బాగా కలిపేసుకున్న తర్వాతకి మూత పెట్టి పైన వాటర్ పెట్టేసుకొని గ్యాస్ కొంచెం మీడియం టు సిమ్లో పెట్టి కుక్ చేయండి. ఈ పీసెస్ అన్నీ చక్కగా కరిగిపోతాయి. ఒక టెన్ మినిట్స్ తర్వాతకి పర్ఫెక్ట్గా ఉండే మీకు ఒక గ్రేవీ టెక్స్చర్ అనేది కనిపిస్తుంది. చూడండి ఎలా మరుగుతుందో. లాస్ట్లో కాస్త పుదీనా అండ్ అలాగే కొత్తిమీర వేసుకొని మీకు కావాలంటే గరం మసాలా, ధనియా పౌడర్ వేయొచ్చు, బట్ నేను వేయట్లేదు. ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.